నమస్తే, నేను మీ అవార్ శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. ఈరోజు ప్రత్యేకించి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకలు మంగళగిరి నియోజకవర్గంలో అత్యంత వేడుకగా జరుగుతున్నాయి. వాడవాడల కూటమి నాయకులు, ప్రత్యేకించి టీడీపీ శ్రేణులు ఎంతో ఉత్సాహభరిత వాతావరణంలో తమ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనం చినకాకాని లిటిల్ విలేజ్ వద్ద ఉన్నారు. ఇక్కడ లిటిల్ విలేజ్ అధినేత కన్నెగంటి వెంకటేశ్వర్లు గారు రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్దయ్య గారు, అలాగే టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి గారు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. మరికొద్దిసేపట్లో ఈ కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. పూర్తి వివరాలు మన మంగళగిరి టైమ్స్ ఛానల్లో వీక్షిద్దాం. చినకాకాని లిటిల్ విలేజ్లో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదినోత్సవం సందర్భంగా యాజమాన్యం కన్నెగంటి వెంకటేశ్వర్లు నిర్వహించిన కార్యక్రమంలో టీడీపీ ముఖ్య నేతలు నందం అబద్దయ్య, తమ్మిశెట్టి జానకీదేవి, మంగళగిరి రోటరీ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు గాజుల శ్రీనివాసరావు, అందే మురళీమోహన్ రావు తదితరులు పాల్గొన్నారు. చంద్రబాబు జన్మదినోత్సవం సందర్భంగా కేకును అబద్దయ్య కట్ చేశారు. అనంతరం బ్లడ్ క్యాంపును ప్రారంభించారు. లిటిల్ విలేజ్ అధినేత కన్నెగంటి వెంకటేశ్వర్లు బ్లడ్ క్యాంప్ నిర్వహించడం పట్ల టీడీపీ నేతలు అభినందనలు తెలిపారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు చినకాకాని ప్రాంతంలో ఉన్నటువంటి లిటిల్ విలేజ్ హోటల్లో బ్లడ్ బ్యాంకు ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. మరి మన ప్రియతమ జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదవ వసంతాలు దాటి డెబ్బై ఆరవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంలో మరి లిటిల్ విలేజ్ వారు కేక్ కట్ చేసి మరి రెయిన్బో బ్లడ్ సెంటర్ ద్వారా ఈ బ్లడ్ని కలెక్ట్ చేసి ఆ రెయిన్బో సెంటర్ ద్వారా ఉచితంగా బ్లడ్ సప్లై చేస్తారు. మరి ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నటువంటి వెంకటేశ్వరరావు గారికి, మరి ఇక్కడికి చేసినటువంటి పెద్దలు, మరి టీటీడీ బోర్డు మెంబర్ అయినటువంటి తమ్మిశెట్టి జానకీదేవి గారు, అదేవిధంగా గాజుల శ్రీనివాసరావు గారు, తర్వాత అందే ముర మురళి గారు, మరి ఇక విచ్చేసినటువంటి వెంకటేశ్వరరావు గారు, ఇంకా ఇక్కడికి విచ్చేసినటువంటి ఇతర పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ఈ బ్లడ్ క్యాంప్ క్యాంప్ని వెంకటేశ్వరరావు గారు నిర్వహిస్తూ ఉన్నారు. చక్కటి ఆలోచనతో, మంచి ఆలోచనతో మరి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఇలాంటి కార్యక్రమం చేయడం చాలా అభినందనీయం. వారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ.
అందరికీ నమస్కారం. ఈ రోజున మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా సంతోషంగా నరసింహస్వామి గుడిలో పూజలు జరిపించడం జరిగింది. అదేవిధంగా పార్టీ ఆఫీస్లో కేక్ కట్ చేయడం, అదేవిధంగా ఇక్కడ చిన్న కాకానీలో బ్లడ్ క్యాంప్ నిర్వహించడం, రెయిన్బో హాస్ప రెయిన్బో సెంటర్ ద్వారా ఉచితంగా ప్రతి ఒక్కళ్ళకి ఏదైతే బ్లడ్ అవసరం అవుతుందో వాళ్ళకి ఉచితంగా సేవలు చేయడం అనేది చాలా సంతోషకరం. ప్రతి ఒక్కళ్ళ ప్రాణం నిలబెట్టడానికి బ్లడ్ ఉపయోగపడుతుంది. ఆ బ్లడ్ ఉపయోగపడడానికి బ్లడ్ ఎక్కడ దొరకని ప్రదేశాలు ఉంటాయి, ఆ ప్రదేశాలకు కూడా వీళ్ళు ఉచితంగా పంపించడం అంటే చాలా ఆనంద విషయము. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాంటి అవకాశాలను వినియోగించుకోవాలని చెప్పి మానవ సేవే మాధవ సేవ అనే విధి విధానాలతో ఉన్న ఈ అధినేత, లిటిల్ విలేజ్ అధినేత వెంకటేశ్వర్ల గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా ఇలాంటి సేవా కార్యక్రమాలు ప్రతి ఒక్కళ్ళు మనస్ఫూర్తిగా చేయాలని చెప్పేసి అని ఆశిస్తూ మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఇలాంటి సేవలు అందించ అందిపుచ్చుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఈ రోజున లిటిల్ విలేజ్ అధినేత కన్నిగంటి వెంకటేశ్వరరావు గారు మరియు మా Rotary Club of Mangalagiri director Kanniganti Venkateswararao గారి ఆధ్వర్యంలో ఈ రోజున లిటిల్ విలేజ్లో ఈ రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుందండి. గత ఏడు సంవత్సరాలుగా ఈ రక్తదాన శిబిరాలు రెయిన్బో బ్లడ్ సెంటర్ ద్వారా నడిపిస్తూ ఉన్నారు. ఎక్కడైతే నీడుగా ఉండుద్దో ఈ బ్లడ్ అక్కడికి పంపిస్తూ ఉంటారండి. గవర్నమెంట్ నామ్స్ అన్ని పాటిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ రోజున మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రక్తదాన శిబిరాన్ని ఇక్కడ ఏర్పాటు చేయటం మా అందరికీ ఎంతో ఆనందంగా ఉంది. అదేవిధంగా ఈ రోజున ఎక్కడ చూసినా సరే మంగళగిరి మంగళగిరి చుట్టుపక్కల ఎక్కడ చూసినా సరే ఈ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నమస్తే అండి. ఈ రోజున మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి జన్మదినోత్సవ సందర్భంగా రెయిన్బో బ్లడ్ బ్యాంక్ తరపున బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది జరిగింది. ఆ సందర్భంగా మనకి ఇచ్చేసినటువంటి నందం అబాదయ్య గారికి, జానకీదేవి గారికి, మన రొటేరియన్ ప్రెసిడెంట్ గాజుల శ్రీనివాసరావు గారికి అందరికీ నా నమస్కారాలండి. చంద్రబాబు నాయుడు గారి బర్త్డే అంటే రాష్ట్రం మొత్తానికి ఒక పండుగ వాతావరణం. అందరూ మన రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, మన రాష్ట్రం ఎప్పుడు అభివృద్ధి చెందిన రాష్ట్రాలతో పోటీ పడాలన్నా, మన రాష్ట్రం మళ్ళీ తిరిగి అమరావతి రాజధానిని ప్రపంచంలోనే గొప్ప రాజధానిగా చేయాలన్నా కానీ అది ఒక చంద్రబాబు నాయుడు గారికి సాధ్యం. అందుకే చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజున చంద్రబాబు నాయుడు గారి కోసం అందరూ ఆనందంగా ఉండాలని, అందులో ముఖ్యంగా ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున తలసీమియా వ్యాధి ఉన్న పిల్లలకి ఉచితంగా సేవ చేయాలని ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున ఎన్నో బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ స్ఫూర్తితోనే మేము కూడా గత ఏడు సంవత్సరాల నుంచి బ్లడ్ డొనేషన్ క్యాంపులు చేస్తున్నాము. అందులో భాగంగానే సార్ పుట్టినరోజు అందరికీ వీలైనంత సేవ చేయాలని ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్, అలాగే వృద్ధులాశ్రమంలో అన్నదాన కార్యక్రమం మన లిటిల్ విలేజ్ తరపున చేస్తున్నాం. ఇది చాలా సంతోషంగా ఉంది. Thank you sir.
ఒక్క నిమిషం.
ఉపయోగపడుతున్నారు, చాలా సంతోషం. ఆయన ఉండరండి.
మేము నోట్లో.
మేము కూడా ఒక్కొక్కసారి ఆలోచిస్తున్నాం. పర్వాలేదు.
ఇటు తీసుకోండి సార్.